హాయ్ ఫ్రెండ్స్, టేస్టీ టోస్ట్లు అయితే ఈరోజు అయితే ములక్కాడ పప్పుచారు అయితే చేశాను. వేడి వేడిగా అయితే ఉంది. ఇప్పుడైతే మనం ట్రై చేద్దాం ఎలా ఉందో. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే దీనికి కావాల్సిన పప్పు అయితే ఎలా చేసుకోవాలని తయారీ తయారీ తర్వాత చేద్దాం. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం కందిపప్పు ములక్కాడల చారు అయితే చేద్దాము. దానికి కావాల్సింది అయితే నేను కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇవి ఇవైతే ములక్కాడలు మనదైతే ఊరు నుంచి తెచ్చినాం, బాగా ఎండిపోయినాయి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. ఇప్పుడైతే ఈ విధంగా అయితే తొక్కు తీసుకోవాలి. పప్పు నాలుగు నీళ్ళతోనైతే కడిగాను. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పప్పు తొందరగా ఉడకాలంటే ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్లో వేస్తున్నాను నేనైతే. కొద్దిగా అల్లం పేస్టు, కొద్దిగా పసుపు వేసి మనం అయితే ఇది కుక్కరు రెండు విజిల్లు అయితే పెడదాం. రెండు విజిల్కి పెట్టినాక తర్వాత అయితే ములక్కాడలు వేసుకుందాం. ఇప్పుడైతే మూడు విజిల్స్ వచ్చాయి. ఇప్పుడైతే నేనైతే దీంట్లో ఈ ములక్కాడలు అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ ఒక విజిల్ వేస్తాకే ములక్కాడలు అయితే ఉడికిపోతాయి. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తే ములక్కాడలలో వస్తుంది మంచిగా. కొద్దిగా సాల్ట్. ఇప్పుడు మళ్ళీ ఇంకొక విజిల్ వేస్తాకైతే ఉంచుదాం పప్పు. కదా ములక్కాడలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడైతే ఇప్పుడు ఇవైతే మనం పక్కకు తీసుకోవాలన్నీ ఈ విధంగా అయితే అయితే అన్నీ పక్కకు పెట్టుకోవాలి ములక్కాడలు. ఇప్పుడైతే పప్పు అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అంటే మిక్సీలో కాదు, ఇది పప్పు గుత్తుంది కదా, దీంతోనైతే మనం ఈ విధంగా మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. కారం వేసుకోవాలి. మా కారంలో ఉప్పు ఉంది.
తొక్కు రాకుండా మనం వేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. ఇప్పుడైతే పప్పు అయితే మసలాలి. ఇప్పుడైతే కడాయి పెట్టుకున్నాను. కొప్పు ఆయిల్ అయితే సరిపడా వేసుకోవాలి మనం. ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేసుకున్నాక జీలకర్ర వేసుకోవాలి తగినంత. ఆయిల్ అవుతుంది. ఇప్పుడైతే మునక్కాడలు ఇల్లు వేసుకుందాం. అవి రోస్ట్ కలర్ అయితే వచ్చాయి మిరపకాయలు. ఇప్పుడైతే మనం ఎల్లుల్లిగడ్డ కొద్దిగా కసబిస దంచి వేసాను. అది కలర్ వచ్చినాకైతే మనం అబ్బా మంచి కలర్ అయితే రావాలి. కోపు ఎంత మంచిగా కలర్ వస్తే పప్పు అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ ఎండుమిరపకాయలు ఇవి ఈ పప్పులో అయితే నేను వేస్తున్నాను. ఇప్పుడైతే ఈ ఉల్లిగడ్డలు దీంట్లో వేస్తున్నాం. కొద్దిగా గోల్డెన్ కలర్ వస్తారు ఇది ఫ్రై కావాలి. దీంతో పాటు కరివేపాకు కూడా వేస్తున్నాను. కలర్ వస్తారు ఫ్రై చేద్దాం. ఇప్పుడైతే తొందరగా కలర్ రావడానికి అయితే సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడైతే పప్పు అయితే బాగా మసిలిపోతుంది. మునక్కాడల పప్పు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చేసినట్టు. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా అయితే దీంట్లో వేస్తున్నాను. కొత్తిమీర పుదీనా పప్పులో. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయిపోతుంది. ఈ కలర్ అయితే మంచిగా రావాలి, లేకపోతే మాత్రం ఉల్లిగడ్డ టేస్ట్ అయితే బాగా వస్తుంది. అందుకోసం మంచి కలర్ వస్తే మంచి చేస్తే బాగుంటుంది. ఇప్పుడైతే ఈ కలర్ వచ్చేసి ఉల్లిగడ్డలు. ఇప్పుడైతే ఇవి కూడా ఇలానే మార్చుకోవాలి మనం. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టి ఈ టమాటా కూడా దాంట్లోనే రోస్ట్ చేసుకోవాలి. ఇది టూ మినిట్స్ అయితే ఉడకడానికి మనమైతే ఢక్కనేసి ఉంచుకుందాం.
ఇప్పుడైతే టమాటా అయితే ఈ విధంగా అయితే అంత ఉడికింది. ఇప్పుడైతే ఇంకా నేను ఇది మారుస్తున్నాను పప్పులకు. ఇప్పుడైతే వేడి వేడి పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. సాంబార్ పప్పు చాలా చాలా టేస్టీ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే కట్టేద్దాం.